హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే గోధుమ పిండితో బూరెలు అయితే చేద్దామండి. చూద్దాం రండి. ఇదైతే గోధుమ పిండి అండి. ఇది పెద్ద గిన్నెడు తీసుకొని దీనిలోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొబ్బరి విలాచీలు మిక్సీ చేద్దాం. కొబ్బరి అయితే ఇలా సన్నగా తరిగి పెట్టానండి. ఇవైతే ఇందులో వేసేసుకున్నాను. కొన్ని విలాచీలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇవి ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మిక్సీ అయితే పట్టేసుకున్నామండి. ఇది ఇప్పుడు పిండిలో వేసేసుకుందాం. ఇదైతే మొత్తం ఇలా పిండిలో వేసేసుకుందామండి. ఇదైతే ఇట్లా కొబ్బరి వేసేసుకున్నాం కదండి. ఇదిగో ఇది వేరే గిన్నెలోకి అయితే ఇలాగ కొంచెం బెల్లం ఒక వంద గ్రాములు నూట యాభై వరకు ఉంటుందండి. దీన్ని అయితే ఇలాగ గిన్నెలో కొట్టి వేసుకున్నాం. ఇది పొయ్యి మీద పెట్టి కొంచెం సేపు వాటర్ పోసి కరగనిద్దాం. పొయ్యి అంటించేసి గిన్నె అయితే ఇలా పెట్టానండి. బెల్లం ఇలా పోసి గిన్నెలో వేసి ఇలాగైతే బెల్లం అంతా కరిగేలాగా కరగనిద్దాం. పాకం ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. ఎందుకంటే ఇందులో కొన్ని రాళ్ళు అయితే వస్తూ ఉంటాయి కదండి ఒక్కోసారి, అందుకని ఇలాగ కరిగించి పిండిలో పోసి కలిపేసుకుందాం. బెల్లం అయితే ఇలా కరిగిందండి. దీన్ని ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చి పిండిలో వేసుకొని కలుపుకుందాం. కరిగించిన పాకాన్ని కూడా ఇలాగ పోసి వాటర్ని కూడా బెల్లం వాటర్ని పిండి అయితే కలిపేసుకుందాం. పిండి అయితే ఇలా కలిపేసామండి. దీంట్లో కొద్దిగా షాడా ఉప్పు కూడా వేసుకొని కలిపేద్దాం. కొద్దిగా అయితే సరిపోతుందండి, ఎందుకంటే బూరెలు బాగా పొంగడానికి. కొంచెం వాటర్ వేద్దాం, షాడా ఉప్పు కలిసేలా. దీన్ని కొంచెంసేపు నాననిద్దాం. పిండి అయితే నానిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు బూరెలు అయితే వేసుకుందాం.
బూరెలు అయితే ఇలా కాలినాయండి, అటు ఇటు అన్ని వైపులా ఇలాగా మొత్తం ఖాళీగా కాల్చాము. తీద్దాం. కొంచెం వదలటం అయితే ఇబ్బంది అవుతుందండి, త్వరగా వదలట్లేదు గంటిని పిండి అయితే. ఇవి కూడా కాలినాయండి, తీసైతే ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ షేపులు మాత్రం రకరకాలుగా వచ్చినాయండి. గోధుమ పిండి అయితే గంటిని త్వరగా వదలట్లేదు. అయితే ఇలా తీసి దీనిలో వేసేసి ఇది కూడా అయితే ఖాళీ అండి. ఇవన్నీ తీసి గిన్నెలో వేసుకుందాం. ఇంతేనండి, గోధుమ పిండి కొబ్బరి ఎలాచీలు వేసి కలిపిన బూరెలు అయితే ఇలాగైతే రెడీ అయినాయండి. అయితే రకరకాల షేపులు అయితే వచ్చినాయండి. బూరెలు అనొచ్చు, వీటిని బోండాలు కూడా అనొచ్చు అండి. నేనైతే బూరెలు చేద్దామని ట్రై చేశాను. ఇదిగోండి, ఇదైతే బాగా ఇట్లా మెత్తగా అయితే ఉడికిందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే బజ్జీలు బోండాలైనా అనుకున్నప్పుడు, కొద్దిగా స్వీట్గా తిందాం అనుకున్నప్పుడు ఇలాగ గోధుమ పిండితో అప్పటికప్పుడు కలిపేసుకొని ఇలా బూరెలు అయితే చేసుకోవచ్చండి. ఇది కానీ మీకు నచ్చినట్టయితే చేసుకొని తినండి, ఒక లైక్ చేయండి.